A P C M Jaganmohan Reddy Y C P నియోజకవర్గాల వారీగా ఇన్ఛార్జీలను మారుస్తూ తీసుకుంటున్న నిర్ణయం చాలా మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలకు సీటు లేకుండా చేస్తుంది. ఇక తాజాగా ఆ ఖాతాలో ఏపీ మంత్రి Gudivada Amarnath కూడా పడ్డారు. ఈ క్రమంలో ఏపీ మంత్రి Gudivada Amarnath Anakapalli లో వైసీపీ కార్యాలయంలో కొత్త నియోజకవర్గ ఇన్ఛార్జిగా సీఎం జగన్మోహన్ రెడ్డి నియమించిన మలసాల భరత్ కుమార్ పరిచయ సమావేశంలో తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు. తాను Anakapalli నియోజకవర్గం వీడి వెళ్తున్నందుకు బాధగా ఉందని ఆయన వ్యాఖ్యానించారు. తీవ్ర భావోద్వేగానికి లోనైన Gudivada Amarnath ఎంతో బాధగా వెళ్తున్నా కానీ మీ రుణం ఎప్పటికైనా తీర్చుకుంటానంటూ ఎమోషనల్గా మాట్లాడారు. అయితే తనకు టికెట్ దక్కలేదని, Gudivada Amarnath పని అయిపోయిందని చాలా పత్రికలు వార్తలు రాస్తున్నాయంటూ అసహనం వ్యక్తం చేసిన ఆయన తాను చిన్ననాటి నుంచే కష్టాలు చూసిన వాడిని అని, ఇలాంటి వార్తలకు తాను కుంగిపోనని Gudivada Amarnath స్పష్టం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అన్నిటికంటే ఒక పెద్ద పదవి ఉందని, అదే వైసీపీ కార్యకర్త పోస్ట్ అంటూ పేర్కొన్న ఆయన తనకు అంతకు మించి ఇంకేమీ అవసరం లేదన్నారు. మీతో కార్యకర్తగా జెండా మోయటానికి సిద్ధంగా ఉన్నానని Gudivada Amarnath పేర్కొన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కష్టపడ్డామని, అధికారం వచ్చాక కొంతమందికే పదవులు వచ్చాయని కొందరు ప్రచారం చేస్తున్నారని, అలా ప్రచారం చేసే వాళ్ళు పార్టీలో ఉండడం కంటే వెళ్లిపోవడమే మంచిది అంటూ వ్యాఖ్యలు చేశారు. తన రాజకీయ జీవితం సంతృప్తిగా ఉందని పేర్కొన్న Gudivada Amarnath గతంలో చంద్రబాబు కొడుకు అనుభవించిన పదవి నాకు జగన్ ఇచ్చారని, రాజకీయాల్లో క్రింది స్థాయి నుంచి కార్పొరేటర్గా, ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేశానని అది చాలని పేర్కొన్నారు. వచ్చే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ Anakapalli నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన భరత్ కుమార్కు సహకరించాలని కార్యకర్తలకు మంత్రి Gudivada Amarnath సూచించారు. అధికారమే లక్ష్యంగా అధినేత సీఎం జగన్ చేస్తున్న మార్పులలో భాగంగా వైసీపీ ఇన్ఛార్జీల నియామకం జరుగుతుందని, దీనిని అందరూ అంగీకరించాలని Gudivada Amarnath పేర్కొన్నారు. అత్యున్నత శాఖలతో కూడిన మంత్రి పదవిని చేపట్టిన తాను కొంతమందికి ఉపకారం చేయలేకపోయానని, అయినప్పటికీ ఎవరినీ ఇబ్బంది పెట్టలేదని Gudivada Amarnath తెలిపారు. తాను ఇతర జిల్లాలకు చెందిన వాడిని కాదని, చిన్నప్పటి నుంచి ఇక్కడే పుట్టి పెరిగిన వాడినని, మీ వాడినని Gudivada Amarnath భావోద్వేగంగా మాట్లాడారు. దీనితో Gudivada Amarnath అనుచరులు, కార్యకర్తలు కంటతడి పెట్టుకున్నారు.